అంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత ఓజీ సినిమా.
బ్రో కెమెరాలు చూసాను.
సో ఇప్పుడు బాలయ్య రాబోతున్నాడు అఖండ 2 తోని. మరి రికార్డ్స్ ని బ్రేక్ చేస్తాడా బాలయ్య?
బాలయ్య teaser మనం చూసా అన్న, మరి మామూలు లేదు, మరి
ఆ, ఆ,
కొంచెం వెనక పెట్టుకో.
భూమి అదిరిపోయింది. మరి ఆ సోలం శక్తి గంతకు దుబ్బు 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 పేలుస్తుంటే బా వైబ్రేషన్ లోపల వైబ్రేషన్.
ఆ, ఆ, ఆ. అంటే ఖచ్చితంగా బ్రేక్ చేస్తాడని ఏ నమ్మకంతో చెప్తున్నారు?
అన్న అక్కడ బాలయ్య అన్న,
సాయి ముఖంలో ఏం సెక్స్ అపీల్ ఉందో మరి సాయి చూస్తున్నా.
ఆ,
నందమూరి నా balakrishna అక్కడ.
ఆ,
ఏంటి అఖండ 1 హిట్ అయిపోయింది, అది కూడా బోయపాటి చేతులు అంటే సినిమా ఎలా కూడా ఆలోచించు, మరి బేస్ అదిరిపోతుంది.
ఆ. అంటే ఫోన్ లో చూస్తేనే మనకు గూస్ బంప్స్ వస్తున్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరి ఫీలింగ్. మరి థియేటర్ లో ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు ఆ ఫీలింగ్?
నా ఎలిసి అయితే నిజం చెప్తానా, సంక్రాంతికి అయితే
ఆ,
అయితే
నా ఎలిసి 100కి 80% మాత్రం బాలయ్య బాబు అవుతుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఆ,
ఎందుకంటే మరి ఆయన ఫైట్లు ఎలా ఉంటుందో చూసా కదా, ఆ గన్ను అది తిప్పేది ప్రతి విషయం కూడా, నా సోలం కూడా ప్రతిది కూడా ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ కూడా కొత్త teaser చూపించాడు.
ఆ, ఉమ్, ఉమ్,
నా బెట్టి ఏంటంటే మరి సినిమా బాగా హిట్ అవుతుంది అనుకుంటున్నాను.
ఉమ్. అంటే ఆయన లుక్స్ కానీ కొన్ని విఎఫ్ఎక్స్ వర్క్స్ చూసి బాలయ్య బాబు గారికి మరీ ఓవర్ చేస్తున్నారనే విధంగా కూడా కొంతమంది అంటున్నారు.
ఓవరే బాలయ్య, బాలయ్య ఓవర్ అన్న అంతే, బాలయ్య ఓవరు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
ఆ ఓవర్ చేస్తే సినిమా హిట్ అవుతుంది, సినిమా హిట్ అవ్వదు అక్కడ. మరి బాలయ్య చేసింది మరి ఎలా ఒక్క బంద్ సినిమా ట్రైన్ ఆపేస్తాడు మరి ఏంటనుకున్నా మరి సినిమా
ఆ. బ్రో ఇందులో ఒక్కొక్క డైలాగ్ వింటా ఉంటే ఫుల్లీ అంటే సనాతన ధర్మం గురించి చాలా ఎలివేషన్ ఉన్నట్టుంది.
అన్నా. ఇందులో మనం తెలుసుకోవాల్సిన సినిమా ఇప్పుడు సంక్రాంతి వస్తుందో ఏదో చూసామని కాదు, మరి ఆ టైంలో కూడా మన ధర్మం గురించి కూడా
సో ఆ, ఆ,
పైనకెళ్ళి తీసుకో.
సనాతన ధర్మం గురించి చెప్పాడు.
ఉమ్, ఉమ్,
teaser కూడా చాలా బాగా చెప్పాడు ప్రతి ధర్మం కూడా. అదేదో వాళ్ళు బార్డర్కి వస్తే మీరు ఇలా దేశం గురించి చెప్తారు, అదే మా బార్డర్ మా దగ్గర అడిగేస్తే మాత్రం మా ధర్మం గురించి చెప్తుంది ఏదో డైలాగ్ వేస్తాడు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఏంటంటే సినిమా పక్కా హిట్ అవుతుంది, ప్రతి హిందూ కూడా చూసే మూవీ ఇది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రాజ్యసభ అనగా అంటే నాకు ఇతర హీరోల మీద నాకు అలాంటి ఫ్యాన్స్ మీద అలాంటి వేయట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటంటే మనం ఒక ఈయన ఒక దేవుడి గురించి, ఒక ధర్మం గురించి, బాలయ్య బాబు గురించి సినిమా పక్కా చూడాలి, అది హిట్ అవుతుంది.
ఉమ్,
ఎందుకంటే ప్రతిదీ కలుపుతున్నారు. పైగా బోయపాటి కూడా యాక్షన్ డైరెక్టర్ ఆయన కూడా మంచిగా అన్నీ బాగుంటాయి.
అవును.
పైగా అది కూడా దీని గురించి కాబట్టి సినిమా మనకి హిట్ అవుతుంది.
ఉమ్,
మరి రాజ్యసభ అది అని అంటే అది కొంచెం comedy and horror, but cinema hit అవ్వాలి నేను కోరుకుంటాను నేను.
ఉమ్.
కాబట్టి నాకైతే బాలయ్య బాబు అనుకుంటాను అయితే.